కాకినాడ జిల్లా తునిలోని బాలికల గురుకుల పాఠశాలలో విషాదకర ఘటన జరిగింది. గురుకుల పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న బాలికను టౌన్ టీడీపీ పార్టీ నాయకుడైన తాటిక నారాయణరావు మాయమాటలు చెప్పి పాఠశాల నుంచి నిర్మానుష్య ప్రాంతానికి తీసుకువెళ్లినట్లు ఆరోపణలొచ్చాయి. బాలికకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ బాధిత కుటుంబాలు గురుకుల పాఠశాల ముందు ఆందోళన చేపట్టాయి. నిందితుడు ఇంతకు ముందు కూడా నాలుగైదు సార్లు బంధువని చెప్పి బాలికను బయటకు తీసుకువెళ్లాడని విమర్శలు వస్తున్నాయి. కేసు రాజకీయ కోణంలో తప్పుదారి పట్టిస్తున్నారంటూ బాధితులు రూరల్ ఎస్ఐతో వాగ్వాదానికి దిగారు. ఈ కేసుపై ఉన్నతాధికారులతో దర్యాప్తు చేయించాలని డిమాండ్ చేస్తున్నారు.
యాక్చువల్లీ నేను వినండి ఒక నిమిషం సార్.
సంతకం పెట్టారుగా.
నేను రెండు నెలలుగా ఉన్నాను ఇక్కడ, ట్రాన్స్ఫర్లో వచ్చాను.
ఓకే,
నేను కొత్తగా వచ్చాను, రెగ్యులర్ టీచర్ని. అయితే మా ప్రిన్సిపల్ మేడం వాళ్ళ ఫాదర్ ఐసీలో ఉండడం వల్ల మేడం లీవ్ మీద ఊరెళ్ళారు. సో ఈ రెండు రోజులు, ఈ నాలుగు రోజులు కూడా స్కూల్, అంటే శనివారం మేడం వెళ్ళారు, రేపు ఉదయానికి వస్తారు. ఫోర్ డేస్ కూడా స్కూల్ ఇన్ఛార్జ్ నాకే రాస్తారు. నేను కూడా లేట్ నైట్ నైన్ ఫిఫ్టీన్కి ఎయిట్ థర్టీకి అట్లా ఎవరో ఒక టీచర్స్ అయితే ఒక ఇద్దరు ముగ్గురైనా మన క్యాంపస్లో ఉంటారు. డ్యూటీ టీచర్స్ ఉంటారు, స్టడీ టీచర్స్ ఉంటారు, తర్వాత వార్డెన్ మేడం ఉంటారు. అంటే వార్డెన్ అంటే భోజనం పెట్టేది కపలా కాదు. తర్వాత పీటీ మేడం ఉంటారు, అటెండర్ ఉంటారు, అందరూ క్యాంపస్లోనే ఉంటారు. అయితే ఈ మేడం వచ్చేసి ఆ పాపని పంపిస్తాను అని చెప్పేసి అన్నారు. పంపిస్తానంటే అమ్మ పేరెంట్ అని గుర్తుపడతాను, ఎందుకంటే నేను కొత్త కాబట్టి నాకు పేరెంట్స్ కొంచెం ఐడియా ఉండదు కాబట్టి వాళ్ళు మొదటి నుంచి పనిచేస్తారు, వాళ్ళే హౌస్ టీచర్స్, వాళ్ళే కేర్ తీసుకుంటారు.
చెప్పండి, పర్లేదు. చెప్పండి.
అయితే ఆ మేడం అడిగితే అవునండి గ్రాండ్ ఫాదర్ ఇప్పటికి నాలుగైదు సార్లు అతను వచ్చాడు, మనకి తెలిసిన వ్యక్తి అంటే అప్పుడు ఇంజక్షన్ చేయించడానికి పంపిస్తున్నానంటే ఒక గంట పర్మిషన్ పంపించాము సార్.
ఓకే, సంతకం పెట్టారు మేడం, రాసి.
ఆ మేడం అది ఉంది లెటర్.
ఓకే, లెటర్ కొట్టి.